మీరు చెబుతున్న ఐదు వందల కోట్లు, మీరు చెబుతున్నటువంటి ఐదు వందల కోట్లతో జగన్ గారు అలా కడితే మరి వెయ్యి కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అక్కడ చూడండి ఎలా కట్టారు, మొత్తం వెయ్యి కోట్లు ఎట్లా మింగేశారనేది అర్థమవుతోంది కదా. వెయ్యి కోట్ల భవనం అది. మీ అరాచకానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ముప్పై సెకండ్ల పాటు నేను మౌనంగా ఉంటా. ఈ దృశ్యాలు చూసి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి. శ్రద్ధాంజలి వీరి అరాచకానికి. ముప్పై సెకండ్లు అయింది, వీళ్ళకి శ్రద్ధాంజలి కూడా ఘటించడం అయిపోయింది. అంటే ఐదు వందల కోట్లు మీరంటున్నటువంటి నిజంగానే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టుంటే, ఒకవేళ ఐదు వందల కోట్లే అనుకుందాము, ఇంత అద్భుతమైనటువంటి బిల్డింగ్లు కట్టచ్చు. మీరు వెయ్యి కోట్లను ఏం చేశారు మరి? ఇది ప్రభుత్వ భవనం, అది ప్రభుత్వ భవనమే. ఏం చేశారు? ఎలాంటి బిల్డింగ్లు కట్టారు? ఒకసారి చూడండి సార్ అందరూ. ఇది మనం వెయ్యి కోట్లకే ఐదు వందల కోట్లకి కట్టే వాళ్ళ స్టామినాను బట్టి ఉంటుంది. చిన్నపాటి వర్షం పడితే చెరువు అయిపోతుంది, అలా తుడుచుకుంటూ కూర్చోవాలి. రాజమహల్ అంటారు, రాజకోట రహస్యం అంటారు, మాయామహల్ అంటారు. మీరు చెప్పినటువంటి ఐదు వందల కోట్లే నేను లెక్క తీసుకున్నా. మరి వెయ్యి కోట్లకి ఎలాంటి భవనం కట్టొచ్చు మనం? ఎందుకు కట్టలేకపోయాం? ఇప్పుడు ఆ భవనం చూసి ఎందుకు మన మనసు అంగీకరించట్లేదు? ఎందుకు అహం అడ్డొస్తోంది? ఇది ప్రభుత్వ భవనమే, మేము వాడుకుంటామని చెప్పడానికి. ఎందుకంటే ఇంత అద్భుతమైన భవనం నిర్మించి ఇచ్చినటువంటి జగన్ని పొగడ్డానికి మీ మనసు రాదు. ఒకవైపు కుళ్ళు, మరో వైపు అహం, ఇది అడ్డొస్తున్నప్పుడు ఇలాంటి బురదే చల్లుతుంటారు. ఎస్, కొండా రాజీవ్ గాంధీ గారు, ఏంటి సార్ ఈ రిషికొండ పైన భవనాల నిర్మాణం అనేది మొదలైనప్పటి నుంచి బురద జల్లే ప్రక్రియ కంటిన్యూ అవుతూనే ఉంది.
సార్
పోనీ ప్రభుత్వం మారింది, అద్భుతమైనటువంటి నిర్మాణాలు చాలా బాగున్నాయి, చాలా గొప్పగా ఉంది. ఇది రాష్ట్రపతో ప్రధానో గవర్నరో వచ్చినప్పుడు వాడుకునేటటువంటి అతిథి గృహం అంటున్నారు, అద అలాగే టూరిజం డెవలప్మెంట్ కోసం అంటున్నారు.